పిల్లలు ఎదిగేసరికి వాళ్ళ చూపులు ఎలా ఉంటాయి? పిల్లల చూపులు వార చూపులు, దొంగ చూపులు కదా. అలా చూస్తారు. ఇందాక ఒక పిల్లని చూశాను, ఇవన్నీ నాకే కనపడుతుంది. ఇలా చూసి ఇలాగంటుంది, కళ్ళు ఇలా చూసి కళ్ళుతో సైగ చేసేస్తుంది ఇంకొకడికి. అమ్మ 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 ఎంత ఉందండి చిన్నపిల్ల, కింద సంవత్సరం ముందు సంవత్సరం పశుపతి అయినట్టుంది, ఇలా చూస్తుంది, ఇలా ఇలా. ఎందుకు అలా చూస్తున్నారు? కారణం ఎవరో తెలుసా? తల్లిదండ్రులు. కారణం ఎవరు? తల్లిదండ్రులు. వీళ్ళు సినిమాకి వెళ్తారు, పిల్లలు కూడా ఏం చేస్తారమ్మా? సినిమాలు తీసుకుపోతారు. ఆ సినిమాలో ఉండేదంతా ఏంటది? చెత్త, దరిద్రం. బట్టలు సగం సగం వేసుకోవాలా? ఏమండి ఇవన్నీ ఎలా తయారవ్వాలా, ఎలా ఉండాలా, ఎలా ఆకర్షించాలా? అబ్బబ్బబ్బ, వీళ్ళు సినిమాకి వెళ్తారు, వాళ్ళు కూడా వీళ్ళు ఎలాగా పాడైపోయారు. ఎవరో మొగుడు పిల్లలు. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఆ సినిమాలు తీసుకెళ్లి పాడు చేసేస్తున్నారు. మీరు అడగవచ్చు సినిమాలతో తప్పే. ఎందుకు తెలుసా? ఒకానొకనాడు సినిమాలంటే ఒక సాంఘిక విధమైనటువంటి సినిమాలు, పౌరాణికమైనటువంటి సినిమాలు, ఏమండి చరిత్రలు, గాథలు, జరిగినటువంటి సన్నివేశాలు, దేవదూతలని దేవుళ్ళని ఎన్నో మంచి మంచి సినిమాలు తీశారు మన వాళ్ళు. ఈ రోజు నా సినిమా ఎలాగైపోయింది? పాపం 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 పాపం. యేసుక్రీస్తు వారు ఏ పాపమును లేకుండా, చూసారా? అందుకని కీర్తనకారుడు ముందుగానే పిలుచుకున్నాడు, నీవెవరివి? నీతిమంతుడవు. దేవునికి స్తోత్రం కలుగును గాక.